మహిళల ప్రపంచ కప్ పోటీలలో రికార్డు స్కోరు సాధించిన ఆస్ట్రేలియా జట్టును సెమీఫైనల్స్లో ఓడించటంలో కీలక పాత్ర వహించిన ఇద్దరు జెమీమియా రోడ్రిగస్ అలాగే హర్మన్ ప్రీత్ కౌర్ ఇద్దరు కూడా మైనారిటీ వర్గానికి చెందినవారు కావటం విశేషం. అంటే ఈ విషయాన్ని ఎందుకు ప్రస్తావించాలంటే క్రికెట్ జట్టు ఎంపికలో పారదర్శకత లేదని, రాగద్వేషాలకు ఎక్కువ పాత్ర ఏర్పడిందని ఇటీవలి కాలంలో విమర్శలు చెలరేగుతున్నాయి. ఇలాంటి విమర్శలు చెలరేగటము చాలా దురదృష్టకరం. నిజానికి భారత జట్టు ఎంపికలో భారత క్రికెట్ జట్టు క్రికెట్ రంగంలో క్రమక్రమంగా అగ్రస్థాయికి దూసుకురావడంలో ఎంపిక చేసేవారు, ఇతరులు, కోచింగ్ సిబ్బంది, ఫీల్డ్ సిబ్బంది అందరూ కూడా చాలా కీలక పాత్ర వహించారు, సెలెక్టర్లు. అందువల్ల ఇటువంటి ఆరోపణలు రాకూడదు, రావటం దురదృష్టకరం. అయితే మనకి ఇంగ్లీష్లో ఒక సామెత ఉంది, Caesar's wife must be above suspicion. Caesar గారి భార్య అనుమానాలకు తావులేని విధంగా ప్రవర్తించాలి అని కదా చెప్తారు. నిజానికి ఈ కోచ్ జమీమియాకి కోచ్ అయిన ప్రశాంత్ శెట్టి, తండ్రి ఇవాన్, వీళ్ళందరూ ఆమె ఆటను రూపొందించడంలో చాలా కృషి చేశారు. అయితే ఆమె క్రికెట్ కెరియర్ చాలా ప్రశాంతంగా ఏం జరగలేదండి, అనేక ఎగుడు దిగుడులకు తావిచ్చింది. అందువలన ఆమె చాలా ఫ్రస్ట్రేషన్ కూడా ఒకనొక దశలో చాలా ఫ్రస్ట్రేషన్ కూడా గురయ్యారు, ఆ యాంగ్జైటీకి గురయ్యారు. అంటే ఈ సిరీస్లో ఇంతకుముందు లాస్ట్ ప్రపంచ వరల్డ్ కప్కి ఆమెను ఎంపిక చేయలేదు జట్టులో. ఈ సిరీస్లో కూడా మొదటి మ్యాచ్లో 0 పరుగులకి అవుట్ అయింది, రెండో మ్యాచ్లో 32 పరుగులు చేసింది, మూడో మ్యాచ్లో మళ్ళీ 0 పరుగులకి అవుట్ అయింది, నాలుగో మ్యాచ్లో 30 పరుగులకి అవుట్ అయింది, ఐదో మ్యాచ్లో డ్రాప్ చేశారు, ఆరో మ్యాచ్లో ఆమె వచ్చింది. ప్రపంచంలో ప్రజల హృదయాన్ని, క్రికెట్ అభిమానుల హృదయాన్ని, ముఖ్యంగా భారతదేశంలో క్రికెట్ అభిమానుల హృదయాలను దోచుకున్నారు. అంటే జట్టు ఎంపికలో రాగద్వేషాలకు పాత్ర ఉన్నదని చెప్పడం తొందరపాటు అవుతుంది. అయితే ఇటీవలి కాలంలో ఎందుకు ఈ విమర్శలు వస్తున్నాయి అంటే బీజేపీ ప్రభుత్వాన్ని బ్యాడ్ లైట్లు చూపించడానికి ఇటువంటి విమర్శలు చేస్తున్నారా అనే అంశం కూడా అలా ఉంచితే, సగటు 100 దాటిన జాతీయ జట్టుకు ఎంపిక కాలేకపోతున్న సర్ఫరాజ్ ఖాన్ విషయం కొంచెం వివాదాస్పదమైంది. భారత క్రికెట్ జట్టులో ప్రతిభ, జట్టు ఎంపిక మధ్య తేడాలు కనిపిస్తున్నాయన్న ఆరోపణలు వస్తున్నాయి. ఇవి ఇంతకుముందు కాలంలో కనిపించిన ప్రస్తుతం ఎక్కువ అవుతున్నట్టు భావిస్తున్నారు. అంటే జట్టు కోచ్ గంభీర్ అతనికి బీజేపీ నేపథ్యం ఉండటం వల్ల కూడా ఇటువంటి విమర్శలు రావడానికి కారణం కావచ్చు. కానీ ఆ జట్టు ఎంపికలో ఆయన పాత్ర పరిమితమైన విషయాన్ని కూడా గమనించాలి. రాబోయే దక్షిణాఫ్రికా ఏ సిరీస్తో తలపడేందుకు భారత్ ఏ జట్టును ఎంపిక చేశారో అందులో ఇద్దరు ఆటగాళ్లు లేకపోవడం చర్చనీయాంశమైంది. ఇందులో సర్ఫరాజ్ ఖాన్కు చోటు కల్పించకపోవడంపై వివాదం కూడా చెలరేగుతుంది. 2027 వన్డే ప్రపంచ కప్కు జట్టును నిర్మించాల్సిన అవసరం ఉన్న సమయంలో భారత జట్టులో ఎంపిక వివాదాలు క్రమంగా పెరగటం అనేది దురదృష్టకరం. సర్ఫరాజ్ ఖాన్ దేశవాళీ క్రికెట్లో కొంతకాలంగా స్థిరంగా రాణిస్తున్నాడు. టన్నుల కొద్దీ పరుగులు సాధిస్తున్నాడు. ఇటీవల ఫస్ట్ క్లాస్ సీజన్లో ఏకంగా 100 సగటుతో పరుగులు సాధించాడు. అయినప్పటికీ సర్ఫరాజ్కు ఇప్పటిదాకా పరిమిత అవకాశాలు మాత్రమే వచ్చాయి. తాజాగా కనీసం ఏ జట్టులో కూడా 26 ఏళ్ల ఆటగాడికి సెలెక్టర్లు అవకాశం కల్పించలేదు. అతనికి ఎందుకు అవకాశం కల్పించలేదన్న విషయం మీద చాలా చాలా చర్చ జరుగుతుంది. సర్ఫరాజ్ ఖాన్ ఇప్పటి వరకు 56 ఫస్ట్ క్లాస్ మ్యాచ్లు ఆడాడు. ఇందులో 14 సెంచరీలు, 13 అర్ధ సెంచరీలు ఉన్నాయి. మొత్తంగా ఫస్ట్ క్లాస్ సగటున 65.19 ఉంది. 2019, 2024 మధ్య సర్ఫరాజ్ సగటు 100 కంటే ఎక్కువగా ఉంది. ఇది దేశవాళీ క్రికెట్లో ఆటగాడి స్థిరత్వానికి ప్రాతిపదిక. అయినప్పటికీ కనీసం ఏ జట్టులోనే అతనికి సెలెక్టర్లు అవకాశం కల్పించలేదు. అంటే 0-0 పరుగులు కొట్టిన వారికి అవకాశాలు ఇస్తున్నారు. ఏమాత్రము అంటే గతంలో గొప్పగా రాణించినా ఫామ్ తగ్గిపోయి రన్స్ సాధించలేని వాళ్ళకి అవకాశం కల్పిస్తున్నారు. ఉదాహరణకి సూర్యకుమార్ యాదవ్ చాలా పేలవమైన ఆట ప్రదర్శన చేశాడు. ఆసియా కప్లో గెలుపొందిన పేలవమైన ఆట ప్రదర్శన చేశారు. ఇప్పుడు ఆస్ట్రేలియాలో కీలకమైన మ్యాచ్ల్లో ఆయన సరిగ్గా ఆడలేకపోతున్నాడు. వర్షంలో పోయిన మొదటి టీ20లో బాగానే ఆడినా రెండో టీ20లో అతను చేయాల్సిన పాత్ర వహించలేకపోయాడు. అంటే అంతకుముందు బాలు క్యాచ్ మిస్ అయినా రెండోసారి మళ్ళీ అదేటువంటి షాటే కొట్టడం అనేది మరి కెప్టెన్ స్థాయిలో అతనికి తగు లేదా అనేది సెలెక్టర్లే నిర్ణయించాలి.
అంతర్జాతీయ క్రికెట్లో సర్ఫరాజ్ ఖాన్ తన ఫామ్ను కొనసాగించాడు. ఫామ్ టెస్ట్ సిరీస్లో 2 అర్ధ సెంచరీలు సాధించాడు. తర్వాత న్యూజిలాండ్ జట్టుపై సెంచరీ సాధించాడు. అయినప్పటికీ రాబోయే దక్షిణాఫ్రికా ఏ సిరీస్లో ఈ ఆటగాడికి చోటు లభించలేదు. సెలెక్టర్లు సర్ఫరాజ్ ఖాన్కు క్వాడ్రిసెప్స్ గాయం నుంచి ఇంకా కోలుకోలేదని వివరణ ఇచ్చారు. అయినప్పటికీ క్రీడా నిపుణుల అభిమానులు మాత్రం దీన్ని అంగీకరించడం లేదు. భారత జట్టు ఆఫ్ స్పిన్నర్ రవిచంద్రన్ అశ్విన్ మాట్లాడుతూ, నేను సెలెక్టర్ని అయితే సర్ఫరాజ్కు ఫోన్ చేసి ఏం చెప్పాలని ఆలోచించేవాడిని. అతను తన బరువు తగ్గించుకున్నాడు, దేశవాళీలో పరుగులు సాధించాడు, న్యూజిలాండ్పై సెంచరీ సాధించాడు. అతను జట్టుకు ఎంపిక కాకపోవడం ఎవరో ఎక్కడో ఏదో ఆలోచిస్తున్నారు. సర్ఫరాజ్ ఖాన్ కో దేశోలియా అభీ నహీ చాహియే, సర్ఫరాజ్ ఖాన్ ఇక మనకు అవసరం లేదు అని అనుకుంటున్నారా తెలియదు. భారత ఏ జట్టుకు సర్ఫరాజ్ను ఎంపిక చేయకపోవడంపై రాజకీయ తుఫాను చెలరేగింది. సర్ఫరాజ్ ఖాన్ ఇంటి పేరే అతనికి ఎంపిక కావడానికి కారణమని కాంగ్రెస్ నేత షామా మహమ్మద్ ఆరోపించారు. ఈ ఆరోపణ తీవ్రమైనదైనా దానికి కొంత ప్రాతిపదిక ఉన్నదని ప్రజలు కూడా భావిస్తున్నారు. దీనిని హిందూ ముస్లిం వివాదంగా మార్చే ప్రయత్నం కాంగ్రెస్ చేసింది. అయితే బీజేపీ దీన్ని ఖండించింది. ప్రతిభ, పారదర్శకత గురించి చర్చ జరగాల్సిన చోట రాజకీయాలు రావడం భారత క్రికెట్కు మంచిది కాదంది. భారత క్రికెట్లో పదే పదే కొన్ని ఆరోపణలు వినిపిస్తాయి. సర్ఫరాజ్ ఖాన్ వంటి ఆటగాళ్లను కారణం చెప్పకుండానే పక్కన పెడుతుంటారని అపవాదు ఉంది. ఇది క్రికెట్ అభిమానులలో, దేశీయ ఆటగాళ్లలో డ్రెస్సింగ్ రూమ్లో ద్వేషాన్ని పెంచడానికి కారణంగా మారుతుంది. ఇలాంటి సమయంలో ఎవరైనా నమ్మకాన్ని కోల్పోతే జట్టును పునర్నిర్మించడం చాలా కష్టం. వెటరన్ పేసర్ మహమ్మద్ షమీ కూడా దక్షిణాఫ్రికా, ఆస్ట్రేలియా సిరీస్కు తనను ఎంపిక చేయకపోవడంపై అసంతృప్తిని వెళ్ళగక్కాడు. అంటే కొత్త యంగ్ టీముని డెవలప్ చేయాలనే ఆలోచన సెలెక్టర్లకు ఉండవచ్చు, కానీ టైం టెస్టెడ్, కాలపరీక్షకు నిలబడిన వారిని కూడా వారిని గౌరవప్రదంగా మాట్లాడి, వారితో మాట్లాడి వారిని ఎందుకు ఎంపిక చేయాలో చెప్పాల్సిన అవసరం ఉన్నది. అటువంటి కమ్యూనికేషన్ ఉన్నట్టు లేదు. అంటే నేను బాగానే ఆడుతున్నాను, నాకు క్రికెట్ బోర్డు నుంచి ఎటువంటి సమాచారం లేదు, నన్ను ఎందుకు ఎంపిక చేయలేదో సమాచారం నాకు లేదని షమీ లాంటి వ్యక్తి, సీనియర్ బౌలర్ పేసర్ చెప్పటం అది అటు సరైన పరిస్థితి కాదు. ఫిట్నెస్లో తాను పాస్ అయినట్టు చెప్పుకొచ్చాడు. అయితే ఎందుకు తనను ఎంపిక చేయలేదో తెలియదని పేర్కొన్నాడు. చీఫ్ సెలెక్టర్ అగార్కర్ మాట్లాడుతూ షమీతో తాను నేరుగా మాట్లాడతానని చెప్పారు. షమీ దేని గురించి మాట్లాడుతున్నాడో తనకు తెలియదని కూడా లౌక్యంగా మాట్లాడారు. నిజానికి ఇది తప్పించుకునే అంశం. అంతర్జాతీయ క్రికెట్లో షమీ దాదాపు 400 వికెట్లు తీశాడు. ఈ పరిణామం తరువాత ఉత్తరాఖండ్తో జరిగిన రంజీ మ్యాచ్లో షమీ 7 వికెట్లు తీశాడు. 2 ఇన్నింగ్స్లో కేవలం 75 పరుగులు మాత్రమే ఇచ్చాడు.
షమీ లాంటి సీనియర్ ఆటగాడిపై ఇలాంటి వ్యాఖ్యలు సెలెక్టర్లు, ఆటగాళ్ల మధ్య కమ్యూనికేషన్ లోపం ఉన్నట్టు తెలుస్తోంది. ఎంపిక అంటే కేవలం ఉత్తమ 11 ఎంచుకోవడం మాత్రమే కాదు, ఆటగాళ్ల స్థానం అర్థం చేసుకోవడం. అస్పష్టత ఏర్పడితే అది అభద్రతగా మారి వెంటాడుతుంది, వేగంగా వ్యాపిస్తుంది. అలాగే టీంలో కొంతమంది ఎంపిక గురించి కూడా విమర్శలు వస్తున్నాయి. హర్షిత్ రాణా ఎంపిక గురించి ముఖ్యంగా రకరకాల వ్యాఖ్యానాలు వస్తున్నాయి. కోల్కతా నైట్ రైడర్స్ యువ ఫాస్ట్ బౌలర్ హర్షిత్ రాణా ఇటీవలి కాలాల్లో 3 ఫార్మాట్లలో దర్శనమిస్తున్నాడు. ఇది నిప్పుకు ఆజ్యం పోసినట్లయింది. రాణా ప్రతిభావంతుడైనప్పటికీ ఇంకా దేశీయంగా రాటు తేలలేదన్న అభిప్రాయం ఉన్నది. కొన్ని ప్రదర్శనలు మాత్రమే అతని ఖాతాలో ఉన్నాయి. అంటే లేటెస్ట్ ఆస్ట్రేలియా సెకండ్ T20లో అతను పరుగులు బాగానే చేశాడు, కానీ వికెట్లు తీసినట్లేదు. రాణా ఎంపిక సోషల్ మీడియాలో ట్రోల్స్కు దారితీసింది. కోచ్ గంభీర్తో సన్నిహితం కారణంగా రాణా అన్ని ఫార్మాట్లకు ఎంపికవుతున్నారని రూమర్లు వస్తున్నాయి. అందుకని ఇక్కడే నేను చెప్పింది, Caesar's wife should be above suspicion. కేకేఆర్లో గంభీర్ అతన్ని మెంటార్గా వ్యవహరించాడు. దీనికి తోడు ఇద్దరిది ఢిల్లీ నేపథ్యం. మాజీ సెలెక్టర్ కృష్ణమాచారి శ్రీకాంత్ సహా చాలామంది మాజీ ఆటగాళ్లు ఈ చర్యను ఖండించారు. ఎంపిక అనేది సన్నిహిత సంబంధాల ఆధారంగా కాదు, కేవలం ప్రతిభ ఆధారంగా మాత్రమే ఉండాలని అన్నారు. ప్రస్తుత వ్యవస్థ ఫామ్ కంటే పరిచయాలే జట్టు ఎంపిక ప్రమాణం అనే సందేశం ఇచ్చేలా ఉందని అన్నారు. గంభీర్ మాత్రం ఈ వాదనను తిప్పికొట్టాడు. సోషల్ మీడియా ద్వారా ఒక యువకుడిని లక్ష్యంగా చేసుకోవడం సిగ్గుచేటని అభివర్ణించారు. రాణా యోగ్యత ఆధారంగా జట్టులో చోటు సంపాదించుకున్నాడని వివరణ ఇచ్చాడు. అయినప్పటికీ ట్రోల్స్ చర్చ తగ్గలేదు. ప్రస్తుత జట్టు ఎంపిక కోచింగ్ విధానం పక్షపాతానికి గురవుతున్నదని అభిప్రాయం బలపడుతోంది. భారత సీనియర్ ఆటగాళ్ల పరిస్థితి కూడా అనిశ్చితిలోనే ఉంది. ఈ సంవత్సరం ప్రారంభంలో రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ ఆశ్చర్యకరంగా టెస్ట్ క్రికెట్ నుంచి రిటైర్ అయ్యారు. ఈ అభిమానులు అయోమయంలో పడేశాయి. ఇద్దరు ఆటగాళ్లు దేశీయ రెడ్ బాల్ ఆటలు ఆడారు. అది వారి ఆసక్తిని సూచిస్తుంది. దీనికి తోడు 2027 ప్రపంచ కప్లో ఇద్దరు ఆటగాళ్ళు ఉంటారా లేదా అనే దాన్ని సెలెక్టర్లు ఇంకా నిర్ణయం తీసుకోకపోవడంతో అంతా గందరగోళంగా ఉంది. జట్టు ఎంపిక అనేది అంతర్గత విషయంగా అనిపించవచ్చు. కానీ క్రికెట్ పిచ్ ఉన్న భారత్ వంటి దేశంలో ప్రజలకు ఉన్న సంబంధాన్ని నిర్వచిస్తుంది. పరుగులు, వికెట్లు అవకాశాన్ని మాత్రమే ఇవ్వమని ఆటగాళ్ళు విశ్వసిస్తే దేశీయ వ్యవస్థ దాని ప్రేరణాత్మక మూలాన్ని కోల్పోతుంది. జట్టు ఎంపిక రాజకీయంగా ప్రభావితమైన లేదా పక్షపాతం ఉన్నాయి అని విమర్శలు వస్తున్నాయి. క్రికెట్ ఆడే మరే ఇతర దేశంలోనే లోతు అంటే అంతమంది క్రికెటర్లు భారతదేశంలో ఉన్నారు. అంటే మనం నిజానికి అంతర్జాతీయ స్థాయి జట్లను, అది T20 కానివ్వండి, ODI one day cricket కానీ, టెస్ట్ మ్యాచ్లు కానీ, 2-3 టీములను అంతర్జాతీయ స్థాయిలో తయారు చేయగల క్రికెటర్ల సంఖ్య మన భారతదేశంలో ఉంది. IPL పుణ్యమా అని గల్లీ గల్లీలోనూ క్రికెట్ విస్తరించింది. అలాగే భారతదేశం, విశాలమైన భారతదేశంలో టాలెంట్ లోటు లేదు. క్రికెట్ ఆట ఆర్థికంగా లాభసాటిగా ఉండటం వల్ల కూడా చాలామంది దాన్ని వృత్తిగా ఎంచుకోవడానికి కూడా ప్రయత్నం చేస్తున్నారు.
దేశంలో ప్రతిభ పుష్కలంగా ఉంది, కానీ ఎంపిక అన్యాయం జరుగుతున్నట్లు అనిపిస్తుంది. అంటే సహజంగా అనిపిస్తుంది. అంటే అవకాశాలు తక్కువ ఉండి అభ్యర్థులు ఎక్కువగా ఉంటే ఖచ్చితంగా ఇలా అనిపిస్తుంది. ప్రస్తుత వివాదం ఒక ఆటగాడి గురించి లేదా ఒక నిర్ణయం గురించి కాదు. ఇది లక్ష్యం పట్ల స్పష్టత కోల్పోతున్నట్లు కనిపిస్తున్నది. దేశీయ క్రికెట్ నుంచి అంతర్జాతీయ క్రికెట్ వరకు నమ్మకంపైనే ఆధారపడింది. ఆటగాళ్లు తమ ప్రదర్శనకు ప్రతిఫలం లభిస్తుందా అని సందేహం ప్రారంభమైంది. శుభ్మన్ గిల్ నేతృత్వంలో కొత్త తరం ఇప్పుడు 2027 ప్రపంచ కప్ కోసం సిద్ధమవుతున్న తరుణంలో అప్పుడు ఎంపిక ప్రక్రియ కీలకంగా మారింది. ఇప్పుడు అజిత్ అగార్కర్ నేతృత్వంలో సెలక్షన్ కమిటీ ఇప్పుడు భవిష్యత్ ఎంపిక సిద్ధంగా ఉంది. అయితే వారికి పక్షపాతం, కమ్యూనికేషన్ గ్యాప్ వంటి వాటితో పోరాడుతుంది. వారు కేవలం జట్లను మాత్రమే ఎంపిక చేయరు, బిలియన్ల మంది అభిమానుల సమిష్టి విశ్వాసాన్ని రూపొందిస్తారు. ఇది జట్టు ఎంపిక మళ్ళీ విశ్వాసాన్ని ప్రేరేపించే సమయం. అంటే శుభ్మన్ గిల్ కంటే యశస్వి జైస్వాల్ బాగా ఆడుతున్న సందర్భాలు ఉన్నాయి. అలాగే ఇతర యంగ్ క్రికెటర్స్ చాలా అద్భుతంగా దూసుకొస్తున్నారు. ఎంపికలో అంటే ఒకసారి ఫెయిల్ అయితే రెండోసారి తీసేస్తారు అన్న భయం లేకుండా ఆటగాళ్లను ఎంపిక చేసే పద్ధతి మనకు విమర్శించడం కొంచెం తొందరపాటు అవుతుంది. మనకి ఈ జెమీమియా రోడ్రిగస్ విషయంలోనే 0 పరుగులు, 32 పరుగులు, 0 పరుగులు, 30 పరుగులు పెట్టినా తీసేశారు. తీసేసిన మళ్ళీ అవకాశం కల్పించారు. అంటే ఓపెనర్ గాయపడటం వల్ల అవకాశం వచ్చిందా అనేది చర్చ, ఎంత చర్చ జరిగినా కానీ ఈ ఇద్దరు మైనారిటీ వర్గాలకు చెందిన, ఒకరు క్రిస్టియన్ మతము, ఒకరు సిక్కు, కౌర్ సిక్ అయి ఉండొచ్చు ఖచ్చితంగా మతానికి చెందిన వారు కూడా భారతీయ జట్టుకి వెన్నుదన్నుగా ఉన్నారన్న విషయం మర్చిపోలేదు. భారత సైన్యంలో సిక్కు రెజిమెంట్ ఎంతో కీలక పాత్ర వహించింది చైనా, పాకిస్తాన్ యుద్ధాలలో. ఇప్పుడు రాష్ట్రాల వారి కోటాలు వచ్చేసిన తర్వాత జెంటిల్మెన్ ఆర్మీ తయారైంది. అలాగే ఈ క్రికెట్ జట్టులో కూడా సరైన పాత్ర వహించకపోతే జెంటిల్మెన్ క్రికెట్ టీములు తయారవుతాయి. అయినా మన వాళ్ళు ఇప్పుడు చాలా వీరోచితంగా అగ్రస్థాయిలో పోరాడుతున్నారు కాబట్టి ఎంపిక చేసే బృందాన్ని విమర్శించడం తొందరపాటు అవుతుంది. అంత మాత్రాన చేస్తున్న ప్రతి పని, ఎంపిక చేసే బృందం సెలెక్టర్లు చేస్తున్న ప్రతి పని చక్కగా ఉందని చెప్పడానికి వీల్లేదు. సర్ఫరాజ్ ఖాన్ లాంటి ప్రతిభాశాలిని, షమీ వంటి దీర్ఘకాలం అనుభవం ఉన్న వ్యక్తిని కూడా నెగ్లెక్ట్ చేయటము, లేకపోతే వారిని ఎందుకు ఎంపిక చేయాలో చెప్పకపోవడం అనేది సరైన వైఖరి కాదు.
అయినా కేవలం క్రికెట్ రాజకీయం చేయాలి లేకపోతే అని రాజకీయ పార్టీలు ప్రయత్నించడం కూడా సరైన వైఖరి కాదు. ఇది ఒక బ్యాలెన్స్ తోటి సమతుల్యత తో సాధించాల్సిన విషయము. ఇది 2027 వరల్డ్ కప్ ఉన్నది కాబట్టి ఇప్పటి నుంచి జట్టును తయారు చేయటము, ప్రత్యర్థి జట్లలో 2-3 జట్లను తయారు చేసి వాటి మధ్య పోటీలు పెట్టడం లాంటిది కూడా చేస్తే కూడా బాగానే ఉంటుంది. అటువంటి ప్రయత్నం చేసి మేలిమి బంగారం వంటి క్రికెటర్లను ఎంపిక చేయటం మంచిది.